రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని రామాయంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ChairmanBadeChandram స్పష్టం చేశారు. PACS చైర్మన్గా ఆయన తిరిగి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా పలువురు బీఆర్ఎస్ నాయకులు ఆయనకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చైర్మన్ చంద్రం మాట్లాడుతూ, రామాయంపేట PACS పాలకవర్గం పదవీ కాలాన్ని ప్రభుత్వం పొడిగించడం పోవడంతో తాము హైకోర్టును ఆశ్రయించామని తెలిపారు. పాలకవర్గం పదవీ కాలాన్ని పొడిగించాల్సిందిగా హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, దీంతో తాను ఈ నెల 19న తిరిగి బాధ్యతలు స్వీకరించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు నరేందర్, నాగేష్, వెంకట్ గౌడ్తో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
నివారణ కారణాల వల్ల 14/8/2025 రోజున మా సొసైటీ పాలక వర్గాన్ని ప్రభుత్వం రద్దు చేయడం జరిగినది. దీనిపై కోర్టుకు వెళ్ళడం జరిగినది. కోర్టు ఆదేశాల మేరకు తిరిగి ఈ నెల 19వ తేదీన బాధ్యతలు స్వీకరించడం జరిగినది. నేడు నూతనంగా బాధ్యతలు చేపట్టిన సన్మాన కార్యక్రమం జరిగినది. నేటి నుండి కొనుగోలు కేంద్రాలను పరిశీలిస్తాం పాటు రైతుల సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తాం. రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని తెలియజేస్తున్నాం. సంఘ అభివృద్ధికి పాలకవర్గ సభ్యులతో పాటు రైతులు సహకరించాలని.
తూర్పుగోదావరి జిల్లా.